అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Women empowerment, women empowerment అంటారు. నిజంగా ఈ 2025 జనరేషన్లో ఉమెన్ ఎంపవర్మెంట్ వచ్చినట్టేనా?
ఎన్నాళ్ళు పడుతుందో కూడా తెలీదు. We are much better than our parents.
అంటే దీనికి మెయిన్ రీజన్ ఉమెన్స్ ఎమోషనల్లీ వీక్గా ఉండడం అంటారా?
Womens are emotionally strong.
Hi madam.
Hi Ramya.
Women empowerment, women empowerment అంటారు. నిజంగా ఈ 2025 జనరేషన్లో ఉమెన్ ఎంపవర్మెంట్ వచ్చినట్టేనా? అంటే కొన్నిసార్లు ఫైనాన్షియల్గా ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు మెయిల్ డెసిషనే డామినేట్ చేస్తుంది అనిపిస్తుంది నాకైతే personally. Is it correct?
Correct, 100% correct Ramya. Women empowerment ఇంకా రాలే. ఎన్నాళ్ళు పడుతుందో కూడా తెలీదు. ఇప్పుడున్న సమాజాన్ని అబ్జర్వ్ చేసినట్టయితే we are much better than our parents.
Okay.
మన పేరెంట్స్ అంటే పర్టికులర్గా నా విషయానికి వస్తే మా mother house wife.
Yes.
Almost investmentations కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఫైనాన్స్ పార్ట్ వచ్చేసరికి ఆమె ఎప్పుడు పిక్చర్లోకి వచ్చేది కాదు.
Okay.
ఎప్పుడు మా ఫాదరే. అలాగే ఇంటి రిలేటెడ్ డెసిషన్స్, ఏం కూర వండాలి, అమ్మాయికి ఏం నగలు చేయించాలి, ఇట్లాంటివి మా ఫాదర్ ఎప్పుడు ఇన్వాల్వ్ అయ్యేవారు కాదు. బట్ ఇప్పుడు అలా కాదు.
Okay.
We both are working. We both together takes decisions.
Okay.
Okay, but నేను ఫినాన్స్ ప్రొఫెషనల్ కాబట్టి. కానీ వేరే కేసెస్లో అలా లేదు.
రైట్.
చాలా మందిని అబ్జర్వ్ చేస్తాను. వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇంటి ఖర్చులు అవన్నీ నీ సంపాదన నుంచి పెడదాం, ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్ అంతా నా సంపాదన నుంచి పెడదాం. ఎండ్ ఆఫ్ the day ఏమంటారు తెలుసా? నీ డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి, నావన్నీ ఇన్వెస్ట్మెంట్స్లో ఉన్నాయి. నేను చాలా మందిని చూశాను, విన్నాను. వీళ్ళకి అర్థం కాదు, నేను సంపాదించింది ఏమైంది?
అంటే దీనికి మెయిన్ రీజన్ ఉమెన్స్ ఎమోషనల్లీ వీక్గా ఉండడం అంటారా?
No, womens are emotionally strong. నీకు ఎప్పుడైనా వైఫ్ అండ్ హస్బెండ్లో హస్బెండ్ ఎక్స్పైర్ అయ్యాడు అనుకో, ఉమెన్ ఫైనాన్షియల్గా ఇష్యూస్ ఫేస్ చేయకపోతే ఆమెకి ఏం పెద్ద ఫరక్ పడదు, హ్యాపీగా ఇంకా ఇంకా ఫ్రీ బర్డ్ అయిపోద్ది.
ఓకే.
కానీ మేల్ అలా కాదు, అంత ఈజీగా రికవర్ అవ్వరు. It takes years, years అయినా కూడా రికవర్ అవ్వలేరు. They are more dependent on women.
Okay.
And ఫినాన్షియల్గా కూడా if you give decisions to female, ఆ ఇల్లు చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వు ఒక స్త్రీకి ఒక 10,000 ఇచ్చి, అమ్మా ఇందులోనే మనం ఇంటి ఖర్చులు సర్దుకోవాలి అని చెప్పి చెప్పండి, ఎంత చక్కగా ఇల్లు సరిదిద్దుతుంది అంటే ఆ 10,000లో అన్నీ అరేంజ్ చేసి పెడుతుంది, ఇంక్లూడింగ్ క్యాండిల్ లైట్ డిన్నర్తో సహా.
అసలు ఒక లేడీకి ఒక రెస్పాన్సిబిలిటీ ఇస్తే, నా ఆఫీస్లో నేను ఎక్కువ లేడీస్ని ప్రిఫర్ చేస్తాను. I'm more comfortable.
Okay.
Even నా క్లయింట్స్లో కూడా చాలామంది లేడీస్, మీరైతే మాకు కంఫర్ట్ అండి, మీరే రండి, మాకు మేల్ చార్టెడ్ అకౌంటెంట్స్ని పంపించొద్దండి, మీరే కావాలి అని ఏరి కోరి వస్తారు. అండ్ ఇంకా చెప్పాలంటే కొన్ని ఫైల్స్ పని కట్టుకుని హైదరాబాద్లో ఫిమేల్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఎవరున్నారని ఎత్తుక్కుని వచ్చారు.
Okay.
Because we're more genuine, more knowledgeable, emotionally very strong.
Yes. Yes.
నన్ను ఎవ్వడు బెదిరించలేడు.
Right. రైట్.
అగైన్ నేను ఫీమేల్ అవ్వడమే నా ఆయుధం. నన్ను ఎవరైనా బెదిరించారనుకో, ఇమీడియట్గా నేను ఏం చేస్తాను తెలుసా? షీ టీమ్స్కి కాల్ చేస్తాను. So and so person is harassing. నిజంగా నా లైఫ్లో ఎదురైంది కూడా.
Okay.
I am the managing partner of my firm. So gents ఆడుకోవడానికి ట్రై చేస్తారు నాతో. నేను అంత స్కోప్ ఇవ్వను.
Right.
నన్ను బయట పార్టీల్లో కలుద్దాం, పబ్బుల్లో కలుద్దాం అంటే it's not my culture sir. నాకు ఆఫీస్ ఉంది, అక్కడే కలుస్తాను. అండ్ వాడు ఏమైనా బెదిరించినా ఇంకొకటైనా ఎవ్రీథింగ్ is being recorded అని చెప్తాను.
ఇంకోటి అదర్ సైడ్ మేడం, ఇప్పుడు ఏదైనా ఫర్దర్‌గా లోన్స్‌కి వెళ్ళాలన్నా గానీ, ఫీమేల్ ఏదైనా లోన్‌కి వెళ్ళాలన్నా గానీ మేల్ సిగ్నేచర్ నీడెడ్ అని కొన్ని విషయాల్లో జరుగుతుంది ఇది. అసలు దాన్ని ఎలా చూడాలి మనం?
కోబోరర్ కావాలంటారు.
యాహ్!
రీసెంట్గా నాకే ఎదురైంది అనుభవం.
ఓకే.
మాది ఒక ఫిమేల్ బేస్డ్ సిఏ ఫర్మ్.
Okay.
నా ఎక్స్పీరియన్స్ వచ్చి 16 ఇయర్స్ అమ్మ. నేను 2008లో క్వాలిఫై అయ్యాను. నా సీనియర్ పార్ట్నర్ ఒక ఆమె ఉంది. Now she is senior citizen. She is an advisor for our firm. ఆమె మేనేజ్ చేసేది. ఆమె యాక్చువల్లీ కంపెనీ స్టార్ట్ చేసింది.
ఓకే.
ఆశ అని చెప్పి. ఆవిడ ఏజ్ అబోవ్ 60, ఫర్మ్ ఏజ్ వచ్చి 35 years.
హుహు.
So it is completely female driven CA firm.
Yes.
మా దాంట్లో male chartered accountants, male professionals చాలామంది ఉన్నారు. సో మాకు ఫర్మ్కి ఒక లోన్ అవసరం పడి అప్లై చేసాం. చేస్తే వాళ్ళు ఏమన్నారంటే మా స్పౌజెస్ సైన్ చేయాలంట. నేనన్నాను, why are bringing our personal partners into business అని అడిగాను.
హ్మ్.
No madam, we need security, personal security. Again ఆస్తులేం పెట్టించుకోవట్లే, it's unsecured OD. Personal security of spouses కావాలి అని అన్నారు. అప్పుడు నేనన్నాను, మరి మా దాంట్లో కొంతమంది మేల్ చార్టెడ్ అకౌంటెంట్స్ పార్ట్నర్గా ఉన్నారు, వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదు. సో ఇప్పుడు నేను వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి కానీ లోన్ తీసుకోలేని వాళ్ళ సంతకాలు తీసుకొని అని అడిగాను.
హ్మ్. హ్మ్.
నో నో నో, మేల్స్కి అవసరం లేదండి, ఫీమేల్కే కావాలి అన్నారు.
సో, మేల్‌కి వైఫ్‌ది అవసరం లేదు.
అవసరం లేదు, వైఫ్ లేకపోయినా పర్లే, ఉన్నా అవసరం లేదట, కంపల్సరీ కావాలట.
ఫీమేల్‌కైతే హస్బెండ్ ఫీమేల్‌కి హస్బెండ్‌ది కావాలి.
What is this rule Ramya, where are we? అప్పుడు అనిపించింది నిజంగా ఇంకా ఉమెన్ ఎంపవర్మెంట్ రాలేదు.
ఇవన్నీ ప్రోగ్రామ్స్ జరగాల్సిందే, తప్పదు అని అనిపించింది.
ఓకే. ఇంకా ఇప్పటికీ మనం మహిళల దినోత్సవం ఇవన్నీ జరుపుకుంటూనే ఉన్నాం.
జరుపుకోవాల్సిందే. Being a female co professional నేను చెప్తున్నా. ఇంకా ఈక్వాలిటీ రాలేదు, బట్ వస్తుంది. Not now. We should take initiation. నువ్వు నీ కొడుకు చెప్పు, నేను నా పిల్లలకి చెప్తాను, అమ్మ అందరూ ఈక్వలే, బట్ మీకంటే అమ్మాయిలు ఇంకా ఎక్కువ.
Yes.
Why? Because female ఫిజికల్గా అంత స్ట్రాంగ్గా ఉండరు, ఎమోషనల్లీ వెరీ స్ట్రాంగ్. వాళ్ళకి మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి, కామెంట్ చేయకండి. ఓకే, మీరు వాళ్ళని ఒక స్త్రీమూర్తిలాగా చూడాలి. అంటే నన్ను ఎలా చూస్తున్నారు ఒక తల్లిగా, అలాగే ప్రతి ఆడపిల్లని చూడాలి. వీలైనంత వరకు రక్షణ ఇవ్వండి, ఏడిపించకండి అని చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ మనది. అలాగే ఇంట్లో పనులు కూడా నేర్పించాలి. ఇప్పుడంటే మనకి మేడ్స్ దొరుకుతున్నారు, అన్నీ చేస్తున్నారు, బట్ ఫ్యూచర్ అట్లా ఉండదు.
యెస్.
యూఎస్ఏలో చూస్తే ఇక్కడ నుంచి వెళ్ళిన ఇండియన్సే అన్ని పనుల్లో వైఫ్కి హెల్ప్ చేస్తారు.
రైట్.
ఇక్కడ చేయరు. ఇక్కడ చేస్తే పెద్దోళ్ళు ఒప్పుకోరు.
అవును.
రేయ్ ఏంటి ఆడవాళ్ళ పనులు నువ్వు చేస్తున్నావు అంటారు. ఆడపని మగ పని అని ఉండదు, పని అని ఉంటుంది అంతే. ఇది వరకు ఏంటంటే అబ్బాయిలు బయటకు వెళ్ళి సంపాదించేవారు. అప్పుడు అన్ని ఫిజికల్గా చేసే పనులు, కట్టెలు కొట్టడాలు, మార్కెట్లోకి వెళ్ళి మూటలు మొయ్యడాలు, అట్లాంటి పనులు ఉండేవి. అవి ఆడవాళ్ళు చేయలేరు. అందుకని వీళ్ళని సున్నితం కాబట్టి ఇంట్లో కూర్చుని ఇంట్లో పనులు చేసుకోమ్మా సింపుల్గా అని చెప్పేవారు. ఇప్పుడు అది కదా పరిస్థితి మారింది.
అవును.
అన్ని మీటర్లు నొక్కితే అయిపోతున్నాయి. అండ్ చేయడానికి ఇంకా మనకు మేడ్స్ దొరుకుతున్నారు అదృష్టం కొద్దీ, డబ్బులు ఇస్తే.
యెస్.
సో మనం ఇంత చదువుకొని ఇంట్లో కూర్చో ఆ పనులు చేయక్కర్లేదు. ఇప్పుడు నేను బయటకు వచ్చి అట్లీస్ట్ ఒక చిన్న సిగ్నేచర్ పెట్టడానికన్నా నేను 5,000 రూపీస్ తీసుకుంటానమ్మా. నా మెయిడ్ కుక్ వచ్చి ఇంట్లో వంట అన్ని చేయడానికి 5,000 తీసుకుంటాను.
హ్మ్.
సో నేను ఒక్క సంతకం విలువ ఆ అమ్మాయి నెల జీతం. ఆ అమ్మాయికి ఎంప్లాయ్మెంట్ దొరికింది కదా నా వల్ల.
హ్మ్.
నేను ఎందుకు హైరాణ పడిపోయి అన్ని పనులు నేనే చేసేసి డబ్బులు సేవ్ చేసేయాలి అని నేను ఆలోచిస్తాను.
హ్మ్.
అలాగే అందరిని ఆలోచించమని చెప్తున్నా. మన పిల్లల్ని కూడా అట్లాగే ట్రైన్ చేయాలి. నువ్వు అన్ని పనులు నేర్చుకో, చేయమని నేను చెప్పను, నేర్చుకో. ఎప్పుడు ఏది అవసరం పడుతుందో తెలియదు.
యెస్.
ఏ మా అబ్బాయి ఎప్పుడు స్టవ్ వెలిగించలేదు, పాలు కాసుకోలేదు, టీ పెట్టుకోలేదు, కాఫీ పెట్టుకోలేదు, అదేం గొప్ప కాదు, ఇన్సల్ట్. నువ్వు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే సెలబ్రిటీస్ పిల్లలు, రామ్ చరణ్ కాఫీ చేసి ఇస్తాడు ఉపాసన, తప్పే ఉంది.
హ్మ్. చిరంజీవి గారు గూడా.
చిరంజీవి గారు దోశలేస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళు చెప్పాల్సింది చెప్తున్నారు. మేము సెలబ్రిటీలు అయినా కూడా మేము ఇంట్లో ఇలా ఉంటాము అని. అది చూసి దాని ఇన్స్పిరేషన్ తీసుకో. వాళ్ళు ప్రొఫెషన్లో ఎలా ఎదిగారో దాని ఇన్స్పిరేషన్ తీసుకో. అది కాకుండా నేను మగోణ్ణి మొగుణ్ణి ఇట్లాంటి డైలాగులు కొట్టద్దు. పిల్లలకి అవి నేర్పద్దు. ఎలా పైకి రావాలో నేర్పండి, విలువలు నేర్పించండి, మీ టైం ఇవ్వండి. పిల్లలు ఎక్కడి నుంచో నేర్చుకోరు, మీ నుంచే నేర్చుకుంటారు. మీరు చేసిందే చేస్తారు, మీరు చెప్పిందే చెప్తారు.
Thank you madam.
Thank you Ramya.
So చూసారు గదా! ఫీమేల్స్ మీరు గూడా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకోని ఏదైనా రిక్వైర్మెంట్ ఉండి లోన్‌కి వెళ్ళినప్పుడు మీ హస్బెండ్ సిగ్నేచర్ అడిగారా? ఇన్ కేస్ మీ లైఫ్‌లో గూడా అలాంటిది జరుగుంటే కింద కామెంట్ చేయండి. ఇన్ కేస్ ఏదైనా మీకు ఫైనాన్షియల్ అప్డేట్స్, ఇన్‌పుట్స్ కావాలన్నా గానీ ఈ ఛానెల్‌లో కామెంట్ చేయండి. ఈ ఛానెల్‌ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.